POLYCET 2026 పరీక్ష కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ స్వాగతం. ఈ పరీక్షకు సంబంధించి మీకు కావాల్సిన పూర్తి సమాచారాన్ని, అంటే అప్లికేషన్ దగ్గర నుంచి అడ్మిషన్ వరకు ప్రతి విషయాన్ని మనం స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏ ఏ విషయాలు తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా POLYCET 2026 పరీక్ష గురించి పూర్తి వివరాలు, తర్వాత ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ముఖ్యమైన తేదీలేంటి, పరీక్ష తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ రోజున పాటించాల్సిన ముఖ్యమైన సూచనలు, ఇంకా ర్యాంకులు, అడ్మిషన్ల గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఇంతకీ ఎవరు అప్లై చేయొచ్చు అంటే, ఎవరైతే ఎస్ఎస్సి అంటే 10వ తరగతి పాస్ అయ్యారో లేదా దానికి సమానమైన పరీక్ష పాస్ అయ్యారో వాళ్ళు. అంతేకాదు, 2026లో 10వ తరగతి పరీక్షలు రాయబోతున్న వాళ్లు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఈ పరీక్ష రాస్తే ఏ కోర్సుల్లో అడ్మిషన్ వస్తుంది? కేవలం ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ లేదా టెక్నాలజీ డిప్లొమా కోర్సుల్లోనే కాదు, ఇక్కడ మరో గొప్ప అవకాశం కూడా ఉంది. అవేంటంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ కోర్సులు, శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ స్టేట్ హార్టికల్చరల్ యూనివర్సిటీలో హార్టికల్చర్ కోర్సులు, ఇంకా పివి నరసింహరావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీలో యానిమల్ హస్బెండరీ ఇంకా ఫిషరీస్ కోర్సుల్లో కూడా మీరు చేరొచ్చు. ఇక అర్హత విషయానికొస్తే, మీరు రెగ్యులర్గా ఎస్ఎస్సి పాస్ అయినా సరే లేదా కంపార్ట్మెంటల్గా పాస్ అయినా సరే అర్హులే. 2026లో ఎస్ఎస్సి పరీక్షలు రాస్తున్న వాళ్లు కూడా ఎలిజిబులే. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక కండిషన్ ఏంటంటే, అడ్మిషన్ తీసుకునే టైంకి మీరు అన్ని సబ్జెక్టులోనూ తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. సరే, అర్హత వివరాలు చూశాం కదా. ఇప్పుడు సెక్షన్ 2, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఇంకా ఫీజుల వివరాలేంటో చూద్దాం. ఆన్లైన్లో అప్లికేషన్ ఫైల్ చేయడానికి వివిధ ఆన్లైన్ సర్వీస్ సెంటర్ల ద్వారా గాని లేదా నేరుగా పేమెంట్ గేట్వే ఉపయోగించి గాని మీరు అప్లై చేయొచ్చు. ఈ సెంటర్ల లిస్ట్ కోసం అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేయండి. ఇక అప్లికేషన్ ఫీజు ఎంతంటే, జనరల్ కేటగిరీ అభ్యర్థులకు 500 రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే 250 రూపాయలు.
ఇప్పుడు మనం మూడో విభాగానికి వచ్చాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన తేదీలు. ఈ డేట్స్ అన్నింటినీ మీ క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. ఒక్క డేట్ కూడా మిస్ అవ్వద్దు. ఓకే, తేదీలు నోట్ చేసుకోండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యేది ఫిబ్రవరి 2వ తేదీ 2026. ఎటువంటి లేట్ ఫీ లేకుండా అప్లై చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 20. ఒకవేళ ఈ డేట్ మిస్ అయితే 100 రూపాయల లేట్ ఫీజుతో ఏప్రిల్ 21 వరకు అప్లై చేయొచ్చు. ఇక 300 రూపాయల తత్కాల్ ఫీజుతో ఏప్రిల్ 22 వరకు కూడా అవకాశముంది. ఇక అసలైన పరీక్ష తేదీ మే 13, 2026. రిజల్ట్స్ ఎప్పుడంటే పరీక్ష జరిగిన 12 రోజుల్లోనే వచ్చేస్తాయి.
సరే, పరీక్ష అయిపోయింది, రిజల్ట్స్ కూడా వచ్చేశాయి. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి? అడ్మిషన్ ఎలా జరుగుతుంది? మన నాలుగో విభాగం దీని గురించే. ఫలితాల తర్వాత వెబ్ కౌన్సిలింగ్ వరకు జరిగే ప్రాసెస్ చూద్దాం. ఈ వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, స్టెప్ 1, ముందుగా అడ్మిషన్ షెడ్యూల్ని న్యూస్ పేపర్లలో ప్రకటిస్తారు. స్టెప్ 2, ఆ షెడ్యూల్ ప్రకారం అభ్యర్థులు తమకు ఇష్టమైన కోర్సులు, కాలేజీలను ప్రయారిటీ ఆర్డర్లో అంటే ప్రాధాన్యత క్రమంలో ఎంచుకోవాలి. ఇక స్టెప్ 3, మీ మెరిట్ అంటే మీ ర్యాంక్ ఇంకా అడ్మిషన్ రూల్స్ ఆధారంగా సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇక్కడొక ముఖ్యమైన గమనిక. మనం ముందు చెప్పుకున్నాం కదా, అగ్రికల్చర్, యానిమల్ హస్బెండరీ, హార్టికల్చర్ కోర్సుల గురించి. ఆ కోర్సుల కోసం పీజేటీఏయు, పీవీఎన్ఆర్టీవీయు ఇంకా ఎస్కేఎల్జీహెచ్యు యూనివర్సిటీలు సెపరేట్గా అడ్మిషన్ నోటిఫికేషన్లిస్తాయి. కాబట్టి POLYCET రిజల్ట్స్ తర్వాత ఆయా యూనివర్సిటీల వెబ్సైట్లను కూడా రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పటివరకు ప్రిపరేషన్, అప్లికేషన్ గురించి చూశాం. ఇప్పుడు మనం ఐదో విభాగానికి వచ్చాం. అత్యంత ముఖ్యమైన రోజు, పరీక్ష రోజు. ఆ రోజు ఎగ్జామ్ హాల్లో పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. పరీక్షకు ముందు పాటించాల్సినవి: మొదటిది, మీ హాల్ టికెట్ చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోండి. రెండవది, కనీసం ఒక గంట ముందుగా ఎగ్జామ్ సెంటర్కి చేరుకోండి. లాస్ట్ మినిట్ టెన్షన్ ఉండదు. ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం. ఉదయం 11 గంటలకు గేట్లు మూసేస్తారు. ఆ తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా లోపలికి అనుమతించరు. సో టైం చాలా ముఖ్యం. మరి ఎగ్జామ్ హాల్లోకి ఏం తీసుకుని వెళ్ళాలి? ఒక మంచి బాల్ పాయింట్ పెన్, అది బ్లాక్ అయినా పర్లేదు, బ్లూ అయినా పర్లేదు. ఒక రైటింగ్ ప్యాడ్, కొన్ని హెచ్బి పెన్సిళ్ళు, ఒక ఎరేజర్, ఇంకా ఒక షార్ప్నర్. కేవలం ఇవి మాత్రమే. ఇక లోపలికి అనుమతించని వస్తువులు ఏవంటే లాగ్బుక్స్, టేబుల్స్, క్యాలిక్యులేటర్లు, ట్యాబ్స్, సెల్ ఫోన్లు, ఇలాంటి ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అయినా సరే లోపలికి అస్సలు అనుమతించరు. ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇది చాలా ముఖ్యమైన సూచన, జాగ్రత్తగా వినండి. మీకు ఇచ్చిన ఓఎంఆర్ షీట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు రెండవ ఓఎంఆర్ షీట్ ఇవ్వరు. సో దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మరి ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ ఎలా మార్క్ చేయాలి? సమాధానాలను మార్క్ చేయడానికి హెచ్బి పెన్సిల్ మాత్రమే వాడాలి. సరైన ఆప్షనున్న సర్కిల్ని పూర్తిగా షేడ్ చేయాలి. గుర్తుంచుకోండి, ఆన్సర్స్కి బాల్ పెన్ అస్సలు వాడకూడదు. సరే, ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. సెక్షన్ 6, ర్యాంకులు ఇంకా అడ్మిషన్ల గురించి. మీ స్కోర్ అనేది ఒక అవకాశంగా ఎలా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పాలిసెట్లో రెండు వేర్వేరు ర్యాంకులిస్తారు. మొదటిది పాలిటెక్నిక్ ర్యాంక్. ఇది మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్టులలో వచ్చిన మార్కుల ఆధారంగా ఇస్తారు. ఇక రెండోది అగ్రికల్చరల్ లేదా ఇతర కోర్సుల ర్యాంక్. దీనికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మార్కులతో పాటు బయాలజీ మార్కులను కూడా పరిగణనలోకి తీసుకుంటారు.
అప్పుడు చాలామందికొచ్చే ప్రశ్న, బయాలజీ సెక్షన్ అటెంప్ట్ చేయడం కంపల్సరీనా? ఇది ఆప్షనలా? దీనికి సమాధానం అవును, బయాలజీ ప్రశ్నలు అటెంప్ట్ చేయడం అనేది పూర్తిగా ఆప్షనల్. ఇది కేవలం అగ్రికల్చరల్ లేదా ఇతర కోర్సుల ర్యాంక్ని మాత్రమే ప్రభావితం చేస్తుంది. అంటే మీరు ఒకవేళ అగ్రికల్చర్ కోర్సులో చేరాలి అనుకుంటే బయాలజీ రాయాలి, లేదంటే అవసరం లేదు. దాని ప్రభావం మీ పాలిటెక్నిక్ ర్యాంకు మీద పడదు. ఈ వివరాలన్నీ మీకు POLYCET 2026 పరీక్షకు బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అందరికీ ఆల్ the best.